నిరంతరం పశు సేవలే ధ్యేయంగా రాస్ పనిచేస్తుందని ప్రాజెక్ట్ అధికారి వెంకటేష్ తెలియజేశారు. రాష్ట్రీయ సేవా సమితి రాస్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎస్ వెంకటరత్నం ఆదేశానుసారం పొదుపు సంఘాల సంచాలకులు నాగరాజు సూచనలు సలహాలు మేరకు రాస్ మహిళా జ్యోతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇందిరానగర్ రాస్ కార్యాలయం ఆవరణంలో రేణిగుంట ఏరియా వెటర్నరీ డాక్టర్ స్రవంతి వారి బృంద సహకారంతో గురువారం ఉచిత పశు వైద్య శిబిరం నిర్వహించారు. పశువులకు జీవాలకు సంబంధించి ఈ వర్షాలకి ఎటువంటి సమస్యలు, ఇబ్బందులున్నాయి, వాటి నిరూపణ ఉపాయాలను, వీటిని ఆహారాన్ని ఏ విధంగా అందించి సంరక్షించుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. నిరంతరం పశు సేవలే ధ్యేయంగా ఉచిత పశు వైద్య శిబిరాలను రాస్ నిర్వహిస్తుండడం రేణిగుంట మండల రైతులు చేసుకున్న అదృష్టమని తెలుపుతూ తీసుకువచ్చిన అన్ని పశువులకు, జీవాలకు ఆరోగ్యపరంగా అన్ని తనిఖీలు చేసి తగిన ఇంజెక్షన్లను, మందులను ఉచితంగా అందజేశారు. దీంతో పాటు వచ్చిన ప్రతి పశువుకి, జీవానికి పురుగుల మందు తాగించి పిడుదలకు మందును స్ప్రే చేశారు. అనంతరం ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంకటేష్ మాట్లాడుతూ రాస్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్య వృత్తి శిక్షణ కార్యక్రమాలను విధిగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఇందులో భాగంగా రాస్ నిర్వహించే అన్ని ఉచిత పశు వైద్య శిబిరాలలో పాల్గొని తన వంతు ఉత్తమమైన సేవలను అందిస్తున్న డాక్టర్ స్రవంతిని రాస్ యాజమాన్యం, సిబ్బంది, రైతులు తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్టీలు నిత్యసుధ, ప్రాజెక్ట్ ఆఫీసర్ వెంకటేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.